ఈ మౌన మాధుర్యం అనేది చిన్న లార్డ్ మెహర్ అని చెప్పవచ్చు. మెహర్ ప్రభు చరితం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే బాబా ఎక్కడ పుట్టారు, పంచ సద్గురువులు ఎలా భగవత్ చైతన్యం తెర తీశారు, నెక్స్ట్ బాబా ఎలా శిష్యుల్ని గ్యాదర్ చేసుకున్నారు, సైలెన్స్, ఏకాంతవాసాలు, ఉపవాసాలు, నవజీవనం, కార్ యాక్సిడెంట్, ఆఖరికి లాస్ట్ సహవాస్ కూడా మనం ఇందులో తెలుసుకున్నాము. అంటే ఇంత అద్భుతమైన పుస్తకాన్ని ప్రభు మనకు అనుమతి ఇవ్వడం వల్ల ఇందులో అద్భుత విషయాలన్నీ మనం తెలుసుకోగలిగాం. అందుకు మెహర్ ప్రభువుకి మనందరి తరపున ధన్యవాదాలు. మరి రెండో భాగంలో ఒక డిస్కోర్సెస్ ఉందండి. అది అంటే మనం తెలుసుకోవాల్సిన సబ్జెక్ట్ కనుక నేను చదవడానికి ప్రయత్నం చేస్తాను. ఎండింగ్ లో ఏమైనా కొంచెం డౌట్స్ ఉంటే లక్ష్మి గారు దాన్ని క్లారిఫికేషన్ చేస్తారు. అదేంటంటే సృష్టిలో ఆత్మ పయనం అని ఉంది. ఇది రెండు భాగాల కింద రాశారు. ఫస్ట్ పార్ట్ ఈరోజు చదువుకుని అందులో అంటే ఏదైనా ఉంటే కనుక ఆ విశ్లేషణ సోదరి లక్ష్మి గారి ద్వారా మనం తెలుసుకుందాం. ఈ రెండో భాగంలో ఉపోద్ఘాతము అని చెప్పి ఏం రాస్తున్నాడంటే రచయిత, ప్రతి అవతారుని వలె మెహర్ బాబా కూడా ఆదర్శవంతమైన జీవితం జీవించి చూపారు కదా. ప్రతి అవతారం ఎలా చేసి చూపిందో, సూచించి ఆచరించి చూపిందో, ఈ అవతారంలో కూడా భగవంతుడైన మెహర్ బాబా అలా ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించారు అంటున్నారు. ఆయన చాలాసార్లు ఏమన్నారు, నేను మేల్కొల్పడానికే వచ్చాను గాని బోధించుటకు రాలేదు అని చెప్పారు బాబా కదా. ఈ అధ్యాయాల్లో రచయిత ఏం చెప్తున్నారంటే, ఈ రాబో అధ్యాయాల్లో ఈ పుస్తకం చదువుకునే వాళ్ళు తమ మనస్సులనంతా కేంద్రీకరించి శ్రమ పడవలసి ఉంటుంది. అంటే ఇంతసేపు మనం ఏం చదువుకున్నాం? ప్రభు యొక్క జీవిత చరిత్ర చదువుకున్నాం. చాలా ఒక్కొక్కసారి బాధగా, ఒక్కొక్కసారి ఆనందంగా, ఒక్కొక్కసారి ఆశ్చర్యం కొలిపే ప్రభు జీవిత చరిత్ర. ఎందుకంటే అంత మౌనంలో ఉండి అన్ని విశ్వ కార్యక్రమాలు చేశాడా తండ్రి అని ఆశ్చర్యం. ఎంత త్యాగ నిరతిని చూపుతాడు భగవంతుడు అవతారుడుగా వస్తే అని ఒక రకమైన బరువెక్కిన దుఃఖంతో కూడిన భావం, అన్ని భావాలు కలగలిసిన మొదటి పార్ట్లో మనం మౌన మాధుర్యంలో చదువుకున్నామండి. కానీ ఇది అలా కాదు అని చెప్తున్నాడు రైటరు. ఎందుకంటే దృష్టంతా కేంద్రీకరించాలి, ఇది ఎందుకంటే బాబా ఇచ్చిన డిస్కోర్సెస్ అని చెప్తున్నాడు. జన్మ జన్మలకు మోసుకుపోయే ఆధ్యాత్మిక ప్రగతిని కూడా చదువులు ప్రోగు చేసుకుంటారు. మానవుని పైకి లాగడమే అవతారుని జయం. అంటే క్రీస్తు జీవితంలో నుండి మనం రెండు సందేశాలు గనక తీసుకుంటే, ఆయన అనుచరులు ఆయన చెప్పినవి పాటించడానికి ఎటువంటి కష్టాలను ఎదుర్కొన్నారో మనం ఊహించవచ్చు. ఏమంటారు? చెడుని ఎదుర్కొనవద్దు, నీ కుడి చెంప మీద కొట్టిన వారికి నీ ఎడమ చెంప కూడా చూపించు అని ఉంటుంట. కానీ కొంతమంది ఆ విధంగా జీవించాలని ప్రయత్నిస్తున్నారు కూడా అంటున్నారు. బాబా చెప్పిన సూక్తులు కూడా ఏంటి?
మనకి ఆధ్యాత్మిక దృష్టిని ప్రసాదించడం కోసం బాబా చెప్పిన ఈ డిస్కోర్సెస్ ప్రతిదీ కూడా, అంటే ఒక ఆత్మ భగవంతుని దశ తిరగడానికి, ఆ ప్రయాణం చేయడానికి, పరమాత్మలో ఐక్యం అవ్వడానికి బాబా ఇచ్చిన సందేశాలన్నీ కూడా, ఏది సందేశం మనం చూసుకున్నా కూడా ఏమనిపిస్తుంది మనకి వెంటనే, అమ్మో ఇది ఆచరించడం చాలా కష్టం అనిపిస్తుంది మనకి. కానీ భగవంతుని సంపూర్ణ ప్రతిరూపమే మానవ రూపంలో ఉన్న అవతారుడు. మానవుడు తాను ఎలా జీవించాలి, తాను ఏ విధంగా మారాలి అనేది తెలుసుకోవడానికి అవతారుడు ఒక కొలబద్దగా అవుతాడు. మానవ జీవన విధానాలను దివ్య మానవ జీవన భాషలో ఆయన చూపిస్తారు అవతారుడు. అవతారుడు తన సమకాలిక మానవులను తమలోని దివ్యత్వాన్ని గుర్తించడానికి సహాయం చేస్తాడు. అంటే నేను భగవంతుడను అని ఎరుక కలిగేలా చేస్తాడు అవతారుడు. అప్పటికే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికి బ్రహ్మానుభూతిని కలగజేస్తాడు. అవతారుడు వచ్చినప్పుడు ఏం చేస్తాడు అన్నది కూడా బాబా చెప్పారు కదా, అది ఇక్కడ తెలియజేస్తున్నారు. సమకాలీన మానవులను తమలోని దివ్యత్వాన్ని గుర్తించడానికి సహాయం చేస్తాడు. అప్పటికే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికి బ్రహ్మానుభూతిని కలగజేస్తాడు. సాధారణ జీవితమును ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకి తీసుకుని వెళ్తాడు. దివ్య జీవనం మానవునికి కూడా సాధ్యమవుతుంది అని తెలిపారు. స్వర్గలోపకపు జీవనం ఈ భూమిలోనే జీవించవచ్చని ఆయన సూచించారు. ఆ ధైర్య స్థైర్యాలు ఉండేవారు వారికి ఇష్టం వచ్చినప్పుడు ఈ మార్గంలో పయనించవచ్చని కూడా బాబా తెలియజేశారు అని చెప్పి ఉపోద్ఘాతంలో రాశారండి. మొదటి అదే ఈ సృష్టిలో ఆత్మ పయనం మొదటి భాగంలో ఏం చెప్పారో తెలుసుకుందాం. బాబా అంటారు, శుద్ధతత్వానికి బంధతత్వానికి మధ్య మానవుడు ఊగిసలాడుతూ ఉంటాడని ప్రేమతో ఎరిగిన బాబా తన అవతార అధికారంలోనూ సద్గురు సామర్థ్యంతోనూ ఏమన్నారంటే, శుద్ధతత్వము భగవంతుడు, పరమాత్మ, అనంతమైన ఆత్మ అనేవి శాశ్వతమైన ఉనికి గల కాలాతీత నిజశక్తులు అనే విషయం నిర్వివాదము అని చెప్పారు. అదేవిధంగా ఆయన జన్మల గురించి, పునర్జన్మల గురించి, పరిణామ దశల గురించి, ఆంతరంగిక ప్రయాణం గురించి, కర్మ సిద్ధాంతం గురించి, మతము గురించి, విజ్ఞాన శాస్త్రం గురించి చెబుతూ అవి జీవితంలో తప్పనిసరి అయినవిగా పేర్కొన్నారు. ఉన్నతోన్నతునిగా తన అధికారంతో ఆయన ఇవన్నీ కూడా దివ్య ప్రణాళికకు తోడ్పడే భాగాలు అన్నారు బాబా. ఈ స్థూల ప్రపంచమే నిజమైనదని నమ్మే కొందరు దైవత్వం అనే పదం అర్థం లేనిదిగా భావిస్తారు. వారికి ఈ అధ్యాయాలలో రాసిన విషయాలు కూడా అదే విధంగా కనిపిస్తాయి.
తెలియని విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నించేవారు కూడా చాలా మానసిక సంఘర్షణకు లోనవుతారు. అంటే మనకి ఫస్ట్లో అయితే బాబా పరిచయం కానప్పుడు మన స్థితులు వేరండి. అంటే భగవంతుడు అంటే ఒక పూజా విధానం, ఒక మతం, అందులోనే ఉండడం, ఒక టైంకి వెళ్ళి పూజ చేయడం, ఇదే మనకి తెలుసు. బాబా అవతారుడుగా వచ్చి ఆ గాడ్ స్పీక్స్ ద్వారా అసలు ఆత్మ ఎందుకు బయటకు వచ్చింది, దాని ప్రయాణం ఏంటి, అసలు మొదటిగా ఆత్మ ఏ రూపం చెందుతుంది, ఎలా చైతన్యాన్ని అభివృద్ధి చేసుకుంటుంది, 100% మానవుడయ్యాక భగవంతుడు నేను అని ఎందుకంటలేదు, ఇలాంటి అద్భుత విషయాలన్నీ కూడా బాబా తేట తెల్లం చేసేసారండి. నిజంగా మనం బాబా పరిధిలో ఉన్న వాళ్ళం, బాబా మనల్ని ప్రేమించి ఆయన వలలోకి లాక్కున్నాక, మన ఆత్మ ప్రయాణం గురించి బాబా అంతలా చెప్పాక మనం అటువైపు అడుగులు ఖచ్చితంగా వేయవలసిందే. అమ్మో బాబోయ్ అనడానికి లేదు. ఎందుకంటే బాబా చాలాసార్లు చెప్పారు, ఒక అడుగు నువ్వు వెయ్యి, 9 అడుగులు నేను వేస్తాను నీతో అన్నాడు. నేను ఒక్కసారి నేను చెప్పిన కనుక నువ్వు పాటించి తీరితే, అవిధేయత అంటే నీకు ఇష్టం లేకపోయినా కూడా నేను చెప్పినట్టు చేస్తే నా సహాయ సహకారాలు నీకు పూర్తిగా లభిస్తాయి, నా సహాయం అందుతుందని కూడా బాబా భరోసా ఇచ్చారు. కాబట్టి మనకి ముందు మానసిక సంఘర్షణ వస్తుంది. మనకైతే ఇవన్నీ విన్నాం కనుక చాలా మటుకు ఈ రామకృష్ణయ్య గారి ద్వారా, నాగేశ్వరరావు గారి ద్వారా, రఘుపతిరావు గారి ద్వారా మనం తెలుసుకున్నాం కనుక కొంత అయితే మనకు మానసిక సంఘర్షణ లేదండి. కొంత అటువైపు అడుగులు వేయడానికి, అవగాహన చేసుకోవడానికి మన మనసు రెడీగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ బాబా ఏమంటున్నారంటే, భగవంతుని అన్వేషించుట అనే బాబా ఉపదేశం ఎలా ప్రారంభమవుతుంది? చాలా మంది భగవంతుడనేవాడున్నాడు అనే విషయం నమ్మరు. అందువలన సహజంగానే వారు భగవంతుని గురించి పట్టించుకోరు. భగవంతుడు ఉండనైనా ఉండాలి, లేకపోతే లేకుండానైనా పోవాలి. ఆయన ఉన్నట్లయితే ఆయనను గురించి వెతకడం సమంజసమే. ఒకవేళ ఆయన లేడనుకున్నా ఆయన గురించి వెతికితే నష్టమేమీ ఉండదు. కానీ మానవుడు ఏదో ఆనందప్రదమైన పని చేస్తున్నట్లుగా ఈ భగవదాన్వేషణ వైపు పయనించడు. ఎందుకంటే ఇదే నిజం అనుకుంటాడు. ఈ దేహమే నేను, నాతో నా సుఖం, నా కంఫర్టు ఇదే చూసుకుంటాడు తప్ప ఈ భగవదన్వేషణ వైపు మరలడు అని చెప్తున్నాడు బాబా చెప్తున్నారు. ప్రాపంచిక విషయాలపై భ్రాంతి తొలగిన నాడు అతని మనస్సు బలవంతంగా అటు మళ్ళుతుంది. ఈ భగవదన్వేషణకు బయలుదేరిన వారికి కూడా ఈ అధ్యాయములు అర్థం చేసుకోవడానికి కష్టమే అవుతుంది. ఎటువంటి క్లిష్టమైన విషయాలను గురించి చెప్పుతున్నప్పుడైనా బాబా మాటలు ఎప్పుడూ సహేతుకంగానే ఉంటాయి. ఆయన భాష సరళంగానూ సూటిగానూ ఉంటుంది. కష్టమంతా ఆయన వివరించిన విషయంలోనూ దాని విస్తీర్ణంలోనూ ఉంటుంది.
ఆయన చెప్పే వాటిలో ఎన్నడూ గందరగోళం అనేదే ఉండదు. ఎంత అద్భుతమైన విషయం చూడండి. అంటే మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ గందరగోళం అయితే ఉండదు, కన్ఫ్యూజ్ ఉండదు. కరెక్ట్ గా చెప్తున్నారు బాబా అని మనకు అనిపించేస్తుంది. ఎందుకంటే మనం అందరం కూడా బాబాని ప్రేమిస్తున్న వాళ్ళం కనుక, ఆయన ప్రేమకు పాత్రులమైన వాళ్ళం కనుక, how to love God ఇచ్చినా, my wish ఇచ్చినా, ఏదైనా సరే ఒక్కసారైనా మనసు అనిపిస్తుంది, ఏదైనా ఒక్కడైనా మనం ఆచరిద్దాం అని అనిపిస్తుంది మనకి. గందరగోళం ఎందుకు ఉండదు అంటే అంత సరళంగా అందించాడు ఆధ్యాత్మికతని బాబా అని మనకు తెలుస్తుంది. అక్కడక్కడ 1-2 మాటలు తప్ప మిగిలినంతా బాబా చెప్పిన మాటలే. బాబా చెప్పిన వివిధ ఉపదేశాలు కుదించి మళ్ళీ వ్రాయబడింది. కొన్ని విషయాలు ఈ పర్ధం గారు రాసిన the perfect master యొక్క అనుబంధం నుండి తీసుకోబడ్డాయి అని చెప్తున్నారు. స్వయంగా పర్ధంకి చెప్పారట బాబా ఈ ఉపదేశాలన్నీ కూడా. ఏ ఉపదేశాన్నైనా వివరంగా వ్రాయాలంటే ఈ చిన్న పుస్తకంలో సరిపోదు. అందువలన కొన్ని ముఖ్యాంశాలను మాత్రం ఇందులో వ్రాయడమైంది. అవి ఒక వరుస క్రమంలో లేకుండా ఉండవచ్చు చెప్తున్నాడు. ఈ పర్ధము గారు బాబా ద్వారా తెలుసుకున్న విషయాలన్నీ కూడా రాశారు, కానీ పుస్తకంలో కుదరదు కనుక కొంచెం క్లుప్తంగా పరిచయం చేయబడింది అని చెప్తున్నాడు. పరమాత్మ యొక్క అనంత స్థితిని ఆత్మ ఎరుకతో అనుభవించి ఆనందించగలగడమే సృష్టి యొక్క పరమావధి అన్నారు. ప్రేమ మీద ఆయన చెప్పిన ఉపదేశములో ఏమన్నారు బాబా? ప్రేమ కొరకే విశ్వం అంతా ఉనికిలోనికి వచ్చింది, ప్రేమ కొరకే అది నడపబడుతూ ఉంది అన్నారు బాబా. జీవులు ఏ విధంగా వచ్చినవో మనకు తెలియజేయడానికి బాబా ఏమన్నారు? ఒక మంచి ఉపమానం చెప్పారు. అంటే మనకు అర్థం అవడం కోసం బాబా దేంతో పోల్చారు? మహాసముద్రంతో పోల్చారు. ఏంటది? నిశ్చలంగా ఉన్న మహాసముద్రపు ఉపరితలంపై వెళుతున్న అల అనేకమైన నీటి బుడగలను ఏ విధంగా సృష్టిస్తుందో అదే విధంగా శుద్ధతత్వములో ఇమిడి ఉన్న తనను గురించి తెలుసుకోవాలనే విలాసం విభజింప వీలులేనట్టి అనంతమైనట్టి పరమాత్మలో అనేకమైన జీవాత్మలను సృష్టిస్తుంది. విభజింపరానటువంటి శుద్ధతత్వములోని ఒకానొక వింతయైన బిందువు నుండి అనేకత్వంతో కూడిన సృష్టి బహిర్గతమైంది. అంతకు పూర్వము ఒక్క క్షణం క్రితం నిశ్చలంగా ఉన్న మహాసముద్రంలో అనేక ఆత్మలు ఉద్భవించి జీవముతో కదలాడినవి. ఆ మహాసముద్రం యొక్క ఉపరితలం పైనున్న నురగతో తన్ను తాను పరిమితం చేసుకునుట ద్వారా ప్రత్యేకమైన పరిణామము రూపము పొంది వేరు భావమును పొందుచున్నవి. పాత అంటే ఒక నీటి బుడగ తుంటరి కోడి పెట్ట అంటారు చూడండి, అలా ఒక లహరొచ్చి నేనెవరిని అనే ప్రశ్న వచ్చి ఈ ప్రయాణం అంతా చేసేసి వెనక్కి వెళ్ళింది. కానీ దీన్ని అనుసరించి చాలా అలలు వచ్చేసాయి, అంటే నీటి బిందువులన్నీ వచ్చేసాయి అని చెప్తున్నారు. అలా మొదలైంది ఈ సృష్టి అని బాబా చెప్తున్నారు. ఈ వర్ణన కేవలం ఉపమానం మాత్రమేనని, శుద్ధతత్వంలో ఏదైనా మార్పు వచ్చిందని భావించడం పొరపాటని మనం తెలుసుకోవాలనే ఉద్దేశంతో బాబా అంటారు, ఏదైనా నిజమైన మార్పు వస్తే అది శుద్ధతత్వం యొక్క శుద్ధత్వానికి వ్యతిరేకం అవుతుంది. ఈ మార్పు అనేది అని చెప్పేది దాని సహజ స్థితికి గాని సారముకును గాని చెందదు. పరిపూర్ణ సత్యత్వంలోనిది కూడా కాదు. అది కేవలం పై పైకి కనిపించే మార్పు మాత్రమే. అంటే భగవంతుడు ప్రయాణం చేశాడు ఇదంతా అని చెప్తూ ఉంటాం కదా, అది కేవలం ఉపమానం మాత్రమే. ఈ సముద్రం అలలు మంచు బిందులు అంటున్నాం కదా, ఆయన స్థితిలో ఎలాంటి మార్పు రాలేదు అని చెప్తున్నారు ఇక్కడ. భగవంతుడు ఎప్పుడు అనంత జ్ఞానం, అనంత శక్తి, అనంత ఆనందం కలిగిన వాడు కదా. మార్పు వచ్చింది అంటే శుద్ధతత్వంలో యొక్క శుద్ధత్వానికి వ్యతిరేకంగా, అంటే భగవంతుడు ఇలా ప్రయాణం చేశాడు, ఒక ఆత్మ ఇలా ప్రయాణం చేసింది అని చెప్పడాని కోసం ఈ ఉపమానం ఉపయోగించాం, ఈ ఉపరితలం అలా అని. కాబట్టి నిజంగా అలాంటిదేమి ఆయనలో ఎలాంటి మార్పు ఉండదు. ఆ శుద్ధత్వం పరిపూర్ణ సత్యత్వం ఒకటే అని చెప్తున్నారు. అందులో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్తున్నారు. ఒక విధంగా పరికిస్తే పరిపూర్ణత్వం యొక్క ఒక రకమైన విస్తరణది. చైతన్యరహితమైన అనంతము ఆ విధంగా చైతన్యం పొందడానికి ప్రయత్నిస్తోంది. కానీ సత్యత్వం యొక్క ఈ విస్తరణ వివిధ రూపాలుగా తనను తానుగా పరిమితం చేసుకోవడం వలన అది ఏకకాలం నందే విస్తరణ, సంకుచిత్వం అను విరోధ భావాలు కలదే ఉంటుంది. చైతన్యం పెరగడానికి విస్తరిస్తుంది, తనను తాను పరిమితం చేసుకోవడం వల్ల సంకోచిస్తున్నది. అందువల్ల బాబా అంటున్నారు, అంతటా వ్యాపించి ఉన్న ఈ పరిపూర్ణత్వం ఇప్పటికీ ఎప్పటికీ కూడా జీవులన్నిటికీ పునాదిగా ఉంటుంది. పరమాత్మ నిజానికి ఏ విధమైన విస్తరణ గాని, సంకుచితమును గాని, పెరుగుదల గాని, విరుగుదల గాని లేకుండగా ఎన్నటికీ అదే విధంగా ఉంటుంది పరమాత్మ అని చెప్తున్నారు. దాని నుండి అనేకమైన వ్యక్తిగత ఆత్మలు వేర్వేరుగా జన్మించినప్పటికీ అది ఎన్నడూ మారదు. సత్యత్వంలో ఒకే ఒక్కటి ఉన్నది, అది ఏ విశ్వాత్మ. నీవే విశ్వాత్మవు, నీవు అనంతమైన వాడివి, నీవు అంతటా వ్యాపించి ఉన్నావు. కానీ నీ సత్యస్వరూపంను నీవు తెలుసుకోలేకుండా ఉన్నావు. నీలో నీవు చూసుకుని నీ ఆత్మ యొక్క నిజ నైజాన్ని నీవు అనుభవించగలిగితే అప్పుడు నీవు ఈ సృష్టికంతకు అతీతుడివని, నీవు అనంతుడివని తెలుసుకోగలుగుతావు. కానీ నీవు నీ శరీరంతో తాదాప్యం చెంది పరిమిత భావం అనుభవిస్తూ నీవు పరిమిత వాడినని భావిస్తూ ఉంటావు. కానీ అనంత ద్వంద్వాతీత పరిధికి చెందింది. అనంతం ఏంటి? ద్వంద్వాతీతాన్ని పరిధికి చెందింది. అందుచేత దానికి ఎన్ని చేర్చినో అది పెరగదు, దాని నుండి ఎంత తీసివేసినో అది తరగదు. దానికి ఏది కలపము లేదు, దాని నుండి ఏది తీసివేయను లేదు. అన్నీ అందులోనే ఇమిడి ఉన్నవి. అది లెక్కింప శక్యం కానిది, విభజింపరానిది, సంపూర్ణమైనది. నీవు అనంతానివి అంటున్నారు బాబా. ఎందుకంటే అన్ని చైతన్యాలు వృద్ధి చెందాక భగవంతుని దశ తిరగట్లేదు, అందుకే ప్రతిసారి కిందకి దిగి రావాల్సి వస్తుంది అంటారు బాబా.
దానివల్ల ఏమవుతుంది, మన ఇదే కరెక్ట్ జన్మ అంటే ఇదే నేను అంటే దేహంతో మమేకం అయిపోవడం అండి. నాతోనే ఉంది, నేను లేకపోతే ఎలా, నా కోసమే, నాకే కావాలన్నీ, ఇలా నేనుతో మమేకమైపోవడం వల్ల పరిమితం అయిపోతుంది అని చెప్తున్నారు బాబా. చెప్తూ బాబా తరచూ కూడా విజ్ఞాన శాస్త్ర విలువని గురించి కూడా నొక్కి చెప్తూ ఉండేవారటండి. విజ్ఞాన శాస్త్రము ఆధ్యాత్మికత వ్యతిరేకమైన దానిగా భావించడం పొరపాటు అంటున్నారు బాబా. విజ్ఞాన శాస్త్రం ఆధ్యాత్మికతకు సహాయకారిగా ఉంటుందో లేక అడ్డంకిగా ఉంటుందో అనే విషయం దానిని ఉపయోగించే పద్ధతిలో ఉంటుంది. నిజమైన కళ ఆధ్యాత్మికతను ప్రతిబింబింపగలిగినట్లే విజ్ఞాన శాస్త్రం కూడా తగు రీతిగా ఉపయోగింపబడినట్లయితే ఆత్మ తన్ను తాను తెలుసుకున్నట్టుకు అది ఒక సాధనం కాగలదు. మానవాళి యొక్క క్రమబద్ధమైన అభివృద్ధి మతము విజ్ఞాన శాస్త్రము చేయి చేయి కలుపుకుని నడిచినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది అంటున్నారు బాబా. అంతేకాకుండా ఇంకొంచెం సింపుల్ చేసుకుందామండి, వివరంలోకి వెళ్ళాలి కనుక. ఈ విధంగా పరమాత్మ రాయి నుంచి లోహం, లోహం నుంచి జంతువు ఇలా మరులుతూ ఉంటుంది కదా. కొద్దిగా పరిణితి చెందిన తర్వాత జంతువులలో ఈ స్వయం సంరక్షణ, తమ బిడ్డలు రక్షించుకోవడం, పోషించడం వంటి గుణాలు కనబడతాయి. తుట్టతుదుకు అంటే రాయి నుంచి లోహం వరకు ఇక్కడ చెప్పారు కనుక మనకు అవన్నీ తెలుసు కనుక నేను కట్ చేసేస్తున్నాను. ఏమని చెప్తున్నారంటే బాబా, ఒక్క నిమిషం. చైతన్యం యొక్క దినదిన ప్రవర్ధమానమే పరిణామ చరిత్ర యొక్క చరిత్ర. ఈ విశాలమైన జగత్తును గురించిన ఎరుకు పొందాలంటే ఆత్మ ఏదియో ఒక రూపము ధరించి దానిని అనుభవించాలి. ఇది సాధించడానికి అది మొట్టమొదటిగా తీసుకున్న స్థూల రూపంతోనే పరిణామ దశలు ప్రారంభమవుతాయి అంటున్నారు. అదే అతి ముద్దావతారమైన రాయి అని చెప్తున్నారు బాబా. పరమాత్మ తన్ను తాను తెలుసుకునేటట్లు చేయటమే సృష్టి యొక్క పరమావధి. రాయి స్థితిలో ఉండే చైతన్యం అతి పాక్షికం, అతి మొరటుగాను ఉండడం చేత ఈ కార్యం నెరవేర్చడానికి అది బొత్తిగా సరిపోదు. ఈ రాయిలో ఉండే చైతన్యమునకు ఏ కొంచెమైనా ఎరుక ఉన్నట్లయితే అది రాయి యొక్క రూపం నుండి వచ్చింది కాదు, అది పరమాత్మ నుండి వచ్చింది మాత్రమే. కానీ రాయి రూపం లేకుండా స్వతంత్రంగా చైతన్యమును తనను తాను వృద్ధిపరుచుకొనలేదు. ఎందుచేతనంటే పరమాత్మ ముందుగా చైతన్యంతో తాదాప్యం చెంది అటు పిమ్మట తానే దాని గుండా రాయి రూపంతో తాదాప్యం చెందుతుంది. కానీ జడ పదార్థమైన ఈ రాయి రూపంలో పరిణామభూతి నిలిచిపోవడం చేత అంతకన్నా ఉన్నతమైన రూప పరిణామాలు పొందవలసిన అవసరం ఏర్పడింది. స్థూల పరిణామం అవసరం ఒకటి చేత స్థూల పరిణామం, చైతన్య పరిణామం రెండూ కూడా ఒకదాని సరసన ఒకటి నడవాలి. అందుచేత పరమాత్మలో నిగూఢంగా ఉన్న చైతన్యం పొందవలనని విలాసము దైవ నిర్ణయం వలన రూప పరిణామాభివృద్ధి పొందుతోంది.
అంటూ బాబా అంటున్నారు. ఈ విధంగా పరమాత్మ లోహ రూపమనే కొత్త ఉపాధిని తీసుకుంటుంది అంటూ లోహ రూపం నుంచి మళ్ళీ జంతువు, క్రిమి కీటకాలు ఇలా వస్తూ వస్తూ రాయిలో రప్పలో చైతన్యం ఉన్నట్లే మనకి తెలియదు, బాబా చెప్పాక తెలిసింది మనకి రాయిలోను రప్పలోను చేపలోను జంతువులోను చైతన్యం ఉందని. కాకపోతే మానవుల్లోనే చైతన్యం అని మనం అనుకునేవాళ్ళం. అందుకని బాబా చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు అంటే తోట పని, వ్యవసాయ పని, జంతువులను ప్రేమతో పెంచడం లాంటి పనులు ఆరోగ్యరీత్యా మంచి పని అని కొందరంటారు. శాస్త్రరీత్యా కాకపోయినా సాధారణ మానవుని దృష్ట్యా అశాంతి ఆందోళనతో ఉండే వారికి అవి ఉపకరిస్తాయనే నమ్మిక ఏర్పడింది అంటున్నారు. సామాన్య మానవుని జీవితం సత్యమును సులభ మార్గంలో చూపడానికి సహాయం చేస్తుంది అంటూ పరిణామ దశ చరిత్ర చైతన్యం క్రమంగా వికాసము చెందే చరిత్ర అని, అది రూప పరిణామం సరసనే పయనించాలని బాబా చెప్పడంతో ప్రకృతికి మానవునికి గల సంబంధాన్ని ఆయన వివరంగా చెప్పారు అని ఈ అధ్యాయాన్ని ముగించారండి. అంటే దివ్య ప్రణాళికలో చైతన్యం కూడా అదే విధంగా పరిణితి చెందిందని, తత్ఫలితంగా పూర్వపు వాసనలతో కూడిన చైతన్యం సంబంధం కలిగి ఉందని బాబా అన్నారు అని ఇక్కడ ముగించారు. కొంచెం ఏదైనా క్లారిఫికేషన్ లక్ష్మి గారి ద్వారా మనం 5 నిమిషాలు లేట్ అయినా కొంచెం సరళంగా విని ఆ తర్వాత హారతిలోకి వెళ్దామండి. జై బాబా లక్ష్మి గారు. లక్ష్మి గారు జై బాబా.
జై బాబా.
జై బాబా అండి.
జై బాబా అండి. బాబా ఈ అంటే మాటలు అంటే ఆ రోజుల్లో రాసినటువంటి ట్రాన్స్లేషన్ కాబట్టి